మామూలుగా వచ్చి 100 రూపాయలే కడుతున్నాం మేము. ఇప్పుడు మళ్ళీ 180 రూపాయలు అంటే సుంకాలు పెరిగినాయంటే మాకు వ్యాపారాలు లేవన్నా, వ్యాపారాలు ఉన్నా కట్టాలా?
అవ్వనా, ఇప్పుడు సుంకాలు పెరిగినాయన్నా, అవన్నీ కాదు, ఇప్పుడు సుంకాలు పెరిగినాయి. ఏ వ్యాపారాలు పెరిగినాయి?
సుంకాలు పెరిగినాయంటే మళ్ళా ఏడ 20 రూపాయల పండు ఏడుంది?
20 రూపాయలు పండు ఉంటుంది, 50 రూపాయలు అయింది. 20 రూపాయలు పండు అనేది 50 రూపాయలు అయిందన్నా.
20 రూపాయలకి చూపిద్దుపా. 20 రూపాయలకి పండు ఏడని ఇస్తున్నారేమో.
ఇంతకుముందు నువ్వు 100 రూపాయలు సుంకం కట్టేటప్పుడు 20 రూపాయలు ఉండే పండు.
మేము 100 రూపాయలు కడుతున్నాం. ఇప్పుడు 180 రూపాయలు అంటే ఎందుకు కడతామన్నా సుంకం?
అవ్వన్నా, 20 రూపాయలు పండు ఉన్నప్పుడు 100 రూపాయలు ఉండే సుంకం, ఇప్పుడు 50 రూపాయలు పండు అయింది.
వ్యాపారాలు లేవు, ఏం లేవు మాకు, ఏం లేవు మాకు. వ్యాపార పండు కొనేటోళ్ళు లేడా అన్ని కుళ్ళిపోయి మాకు నష్టం వచ్చి తలకరాడుతున్నాం.
కొనంతే అమ్ముతాను వ్యాపారం నష్టం ఎవరు చెప్తావన్నా?
మళ్ళా ఎవరు చెప్తారంటే మేము కట్టలేమన్నా సుంకం, అంతుంటే ఎందుకు కడతాం, కట్టలేము.
వ్యాపారం వచ్చినట్టు సుంకం కట్టలేకుంటే యాదవలే వెళ్తుంటా.
అందుకే బయటికి వెళ్ళిపోతున్నాం కదా. నన్ను బండి ఎందుకు అడ్డం పెడతావు?
పొద్దున్న నుంచి వ్యాపారం చేస్తలేవా?
ఈ స్కూటర్ ఎందుకు అడ్డం పెడతాను? మేము వెళ్ళిపోతున్నాం కదా బయటికి.
పొద్దున్న నుంచి వ్యాపారం చేసావా? ఏ వాడు ఏ వాళ్ళు వీడియో తీస్తున్నా చెప్పి మాట్లాడుతున్నావా?
యాసైలే నా యాసైలే వ్యాపారం పొద్దునాల నుండి. ఇదే తీసుకోండి, ఎంత ఉంది.
తీసుకొని చెప్తలేవా?
ఆడ మాట్లాడితే ఈడ కూడా మాట్లాడుతున్నాను నేను.
దొంగ వ్యాపారం ఫస్ట్ డబ్బులు,
నేను బండికి వెళ్ళిపోతాను అంటున్నా కదా, నువ్వు బండి ఎందుకు అడ్డం పెడతావు నాకు?
ఫస్ట్ డబ్బులు ఫస్ట్
నేను ఇయ్యలేనన్నా, పోతా బయటికి అని చెప్తానా. నేను సుంకం కట్టలేను, పోతానని చెప్తున్నా బయటికి. నువ్వు ఎందుకు నా బండికి వచ్చి ఆ బైక్ అడ్డం పెడుతున్నావు?
వెళ్తుంటే పండ్ల వ్యాపారం చేసినావు.
మళ్ళా 100 రూపాయలు సుంకం కట్టినా, 100 రూపాయలు కట్టినా, 100 రూపాయలు నీకు 100 రూపాయలే కట్టినా.
ఎవరు కట్టినావు? ఎవరికి?
నువ్వు 2 నెలల కింద 100 రూపాయలే కట్టినా నీకు నేను.
2 నెలల కింద లేను.
మళ్ళీ ఎవరున్నారు? నీకే నేను కట్టినా, నీకు కట్టినా నేను 100 రూపాయలు సుంకం కట్టినా.
2 వారాలే వస్తే 2 వారాలే వస్తాయి. 2 నెలల కింద పోతా అప్పుడు ఏమవుతున్నావు?
నేను బయటికి వెళ్ళిపోతామంటే నువ్వు పోనీకోకున్నాడు, పోతానని చెప్తాను నేను.
వ్యాపారం చేసాడా? వ్యాపారం చేసినా పోతా అంటున్నాడు. వ్యాపారం చేసినాడు ఆల్రెడీ.
మేమేం చేయలేను, నాలుగు కాయలు అమ్ముకున్నా అంతే. వచ్చి ఇక్కడ పోదన్నా స్టేషన్ కాడ తోలుకొని వచ్చినాడు.
వ్యాపారం చేసి.
మళ్ళీ వీటికి వచ్చినాక ఈడ అడ్డం పెడుతున్నాడు. సుంకం కడతావా నువ్వు, బండి ఎట్లా చేస్తావు నువ్వు చూస్తా అంటాడు.
కాయలన్నీ వచ్చి కొండపోతాడులే అంటాడు.
ఇద్దరు కడుతున్నారు సార్ సుంకం, ఒకటికి స్కేల్స్కి ఒకటి అమ్మకానికి ఇద్దరు కట్టించుకుంటున్నారు. ఒకరు 180 రూపాయలు, ఒకరు 100 రూపాయలు, మొత్తం 300 రూపాయలు సుంకం కట్టాలి వెల్దుర్తికి వచ్చినామంటే. మాకు వ్యాపారాలు ఏం లేదు సార్, అంత సుంకాలు కట్టలేము మేము. రాను కూడా రాము, అవసరం లేదు మాకు. ఈ వ్యాపారం అవసరం లేదు మాకు, ఏం అవసరం లేదు. ఇంత సుంకాలు కట్టాలని ఎక్కడి నుండి తెచ్చి కడతాం సార్? మా పేరు నరేష్ సార్. మా డోన్ నుండి ఇక్కడ వెల్దుర్తికి వ్యాపారం చేసుకుని బతికేకి వచ్చినాం సార్. ఇంత ఇంత సుంకాలు అంటే మేము కట్టలేము సార్.